ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తే స్థితి పరయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 డిసెంబర్ మాసం మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము. మరి ఇలా జాతకములో అనేది ఎలా ఉంది, ఇలా స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది మనం ఇప్పుడు చూస్తున్నాము. మరి ఈ మేషరాశి వాళ్ళకి ఆదాయంలో చూసుకుంటే 2, ఖర్చులో 14, రాజపూజిత 4, అవమానాలు 3. అశ్విని నక్షత్రము, భరణీ నక్షత్రము, కృతికా నక్షత్రము, ఈ 3 నక్షత్రములు కలిస్తేనే మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశి వాళ్ళకి అదృష్ట గడియలు, లక్ష్మీ గడియలు, యోగ గడియల్లో చూసుకుంటే ఈ డిసెంబర్ మాసంలో వీళ్ళకి నూతన పనులు, నూతన కార్యక్రమాలు, పెద్ద పెద్ద మార్పులు అనేది అతి దగ్గరలోనే కనపడుతున్నాయి. అంటే ఉండాల్సిన స్థానం అంటే ఇల్లు, హౌస్ అంటారు కదా, ఉండాల్సిన ఇల్లు మార్పు కానీ, వాళ్ళు ఉండాల్సిన వాహనములు, బండ్లు కొత్తవి పాతవి మార్చేసి మళ్ళీ కొత్తవి తీసుకోవటం కానీ, అలాంటివి ఇలా జాతకంలో చాలా వరకు బాగుంటుంది. మరి ఈ మేషరాశి వాళ్ళకి అదృష్ట గడియలు చూసుకుంటే మంచి మంచి టయాలు అనేది అతి దగ్గరలోనే రాబోతున్నాయి. కాబట్టి ఇలా మనస్తత్వము, ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఎదుటివాడు ఏ విధంగా చెప్పినా కూడా అదే ఎక్కువగా మైండ్లో పెట్టుకుంటారు వీళ్ళు. ఎవరన్నా ఏదన్నా చేయాలనుకున్నా, ఏదన్నా చెప్పారనుకోండి, అదే ఆలోచనలో, అదే ఐడియాలో, అదే ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు ఏది చెప్పినా సరే, మంచి చెప్పినా ఆలగిస్తారు, చెడు చెప్పినా ఆలగిస్తుంటారు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది కొంచెం ఉంటుంది. ఎదుటివాడు మనల్ని మనం బాగుండాలని మనం అనుకున్న వాళ్ళు అందరిని మనం బాగుండాలని అనుకోరు. వాళ్ళు కొంతమంది మనల్ని చెడిపోవాలని కూడా కొన్ని కొన్ని చెడు ఆలోచనలు కూడా కొన్ని చెబుతుంటారు నవ్వుకుంటూ. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు ఉంటాయన్నమాట. ఎదుటివాడిని దెబ్బ కొట్టాలంటే కత్తులతో కాదు, తుపాకుతో కాదు, ఇంకా వేరే ఐటమ్స్తో కాదు, మాటతోనే ఎదుటివాడిని మనం, ఎదుటి శత్రువుని కూడా మిత్రులుగా మార్చాల్సింది మన మాటలోనే ఉంది వేదం. మాట అంటే పెద్దది లేదు, మాట అంటే చిన్నది లేదు. మాటే మంత్రం, మాటే వేదం, మాటే విధానం. మనకి వాక్శుద్ధి కరెక్ట్గా ఉండాలి. మన మాట కరెక్ట్గా ఉంటేనే ఎదుటివాడు కూడా మన ముఖం చూసిన వాళ్ళు మనం గౌరవిస్తారు, మనం వాళ్ళని గౌరవిస్తాము. మన మాట కరెక్ట్గా లేనప్పుడు ఎదుటివాడు కూడా మనల్ని ఎవరు గౌరవించరు. కాబట్టి నోటి దూల అంటారు. అయ్యా, నోటి దూల అంటే మన మాట్లాడే విధానంలోనే చాలా అర్థాలు ఉంటాయి. మన మాట్లాడే విధంలోనే కొంత జాగ్రత్త తీసుకోవాలి. అయ్యా అన్నదానికి ఎలా ఉంటుంది, అరే అన్నదానికి ఎలా ఉంటుంది. అందువల్ల మనం ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా, ఎక్కడ పోవాలనుకున్నా కూడా కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. మరి ఈ డిసెంబర్ మాసంలో నూతన పనులు, పెద్ద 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 కార్యక్రమాలు, మార్పుళ్ళు రియల్ ఎస్టేట్లో కానీ, మరి చేయాల్సిన ఉద్యోగంలో కానీ, ప్రమోషన్లో కానీ, కొన్ని ట్రాన్స్ఫర్ అంటే ఇక్కడి నుంచి ఏరే ఊరికి, అక్కడి నుంచి మళ్ళీ ఏరే ఊరు ఇక్కడికి రావటం, అలాంటి కొన్ని పెద్ద పెద్దగా హై లెవెల్గా మీరు చేయాల్సిన గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కూడా అతి వేగంగా మీకు రావాల్సిన యోగం అనేది ఆ ప్రాప్తి మీకు కనబడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా కూడా మీకు అదృష్ట యోగం అనేది ఒక స్త్రీ వల్ల ఉంది. అది మీ భార్య వల్ల, మీ భార్య వల్ల కానీ, మీ ఇంట్లో ఉండవలసిన వాళ్ళు అమ్మ కానీ, చెల్లి కానీ, ఎవరైనా కానీ ఒక స్త్రీ వల్ల మీకు అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. అది మీరు ఊహించరు, అది మీ దాని గురించి ఆలోచన ఎక్కువగా చేయరు. మీరు ఊహించని మలుపు అనేది ఒక స్త్రీ ద్వారాగా మీకు వస్తుంది. కాబట్టి మీరు ఆ స్త్రీ విశేషంలో అనేది ఆ వాళ్ళ మాట విధానం మీరు తీసుకొని మీరు వెళ్తే మీకు మంచి జరుగుతుంది. ఏమి కాదులే అనుకోని మనం వెళ్ళామనుకోండి, కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉంటాయి. కాబట్టి దాంట్లో కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాల్సిన యోగం అనేది మీ జాతకంలో ఈ మేషరాశి వాళ్ళకి కనబడుతుంది. కాబట్టి మనకి ఎంత తెలిసినా కూడా ఎదుటి వారి డైరెక్షన్ తీసుకోవాలి. ఎందువల్ల మనకి ఎన్నో తెలుస్తాయి. కాబట్టి ఆ టైం అనేది ఎలా మారుతుంది అనేది ఎవరు చెప్పలేరు. మానవ జన్మ ఇవాళ ఇంట్లో, రేపు మట్టిలో. కాబట్టి చడమ చిత్తం చడం మాయ అన్నాడు. ఒక నిమిషంలో మనసుకి ఏ విధమైన టైం అనేది మారిపోతుందనేది అది చెప్పలేని టైం. అందువల్ల ముందు ముందు జాగ్రత్తలు మనం తీసుకునే దాని వలన మన కుటుంబంలో చేయాల్సిన ఆరోగ్య విశేషాల్లో చూసుకుంటే మీకు ఆరోగ్య సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి.
కాబట్టి దాంట్లో కొంత జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. దాంట్లో మీరు కొంచెం అశ్రద్ధగా ఆలోచించినట్టుగైతే ఏం పర్వాలేదులే, ఆరోగ్యం ఇప్పుడు వరకు బాగానే ఉంది, ఏం పర్వాలేదు, ఎక్కడికైనా వెళ్ళగలుగుతాము, ఏ పనైనా చేయగలుగుతామని అనుకుంటే దానివల్ల మీకు ఆరోగ్య సమస్య వల్ల కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. దాంట్లో కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మీకు విద్యారంగం చదువు పరంగా చూసుకుంటే మంచి విద్య, మంచి ఆలోచన, మంచి శుద్ధమైన ఆలోచన, శుద్ధమైన విద్య, నాణ్యతమైన విద్య మీకు వచ్చే యోగం కనబడుతుంది. కాబట్టి విద్యారంగంలో కూడా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా పూర్తి చేయగలుగుతారు. కాబట్టి మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కున పడితే కాదు. మనం ఒక పని అనుకున్నాం అనుకోండి, ఆ పని గురించే మనం ఆలోచన చేసి దాని గురించే ఒక టైం తీసుకోవాలి. ఆ టైం తీసుకోకోకుండా టైం ఉంది కదా మనం చదవచ్చులే, ఒక గంట చదివితే చాలదా అన్నట్టుగా చాలామందికి చాలా చాలా ఆలోచనలు ఉంటాయి. కాబట్టి అదే తప్పుడు విధానం. ఆ తప్పుడు విధానంలో పోకూడదు. కాబట్టి ఆ విద్యారంగంలో కొంచెం టైం తీసుకోవాలి మనం. ఎందుకంటే మనకి జ్ఞాపక శక్తి పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు అన్ని టెన్షన్లే. మానవ జన్మ అది కావాలి ఇది కావాలని ఆశ, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆశ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వెళ్ళాలని ఆలోచనలు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక పెద్ద స్థాయికి ఎదగాలనుకుంటారు. రాజకీయ పరంగా, రియల్ ఎస్టేట్ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా, ఇలాగా ఎన్నెన్నో కొన్ని ఆలోచనలు ఉంటాయి మైండ్లో. అందువల్ల మనం ముఖ్యంగా విద్యారంగంలో కూడా కొంత శ్రద్ధ తీసుకొని దాని గురించి మీరు ఆలోచన చేసినట్టుగైతే తప్పకుండా మీకు విద్యారంగంలో మీకు ఎక్కడికి పోయినా కూడా విదేశాల ప్రయాణాలు కొన్ని కనబడుతున్నాయి, బయట దేశ ప్రయాణాలు. మీరు అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద విద్య కంప్లీట్ చేసుకొని పెద్ద పెద్ద స్థాయికి రావాల్సిన ఆ యోగ ప్రాప్తి అనేది మీ జాతక విధానంలో ఒకటి కనబడుతుంది. మరి మీకు రాజకీయ పరంగా చూసుకుంటే కొన్ని పెద్ద పెద్ద మార్పులు, కొన్ని చేంజెస్ రాబోతున్నాయి. పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారాల్సిన టయాలు రాబోతున్నాయి. కొన్ని పార్టీలో మీరు చేసిన ఎన్ని రోజులు చేసిన కష్టం కూడా మిమ్మల్ని గుర్తించుకోకుండా ఆ విధానం వాళ్ళకి తెలియాలంటే మీరు మార్పు చేయాలి. మార్పు అంటే అది మనలోనే ఉంటుంది, ఎవరో చేసి వచ్చి చేసేది కాదు. మార్పు మనలోనే ఉంటుంది. కాబట్టి మీరు ఉండాల్సిన దాంట్లో నుంచి వేరే దానికి మార్పు చేయాలి. చేసిన దానివల్ల మీకు కొత్త కొత్త పనులు, కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త విధానాలు మీకు ప్రజల ద్వారాగా అభివృద్ధి అయ్యే మార్గాలు మీకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ప్రజల వలన మీకు మంచి మంచి అభివృద్ధి, డెవలప్మెంటు చేయాల్సిన కార్యక్రమాలలో పెద్ద పెద్ద స్థానాలకు అభివృద్ధి కావాల్సిన యోగం అనేది మీ జాతకంలో ఉంది కంపల్సరీ. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మేనుగా పూజా బలంలో చూసుకుంటే ఈ రాశి వాళ్ళు మేడి చెట్టు చుట్టూ రావు కాల దశలోనే తిరగాలి. అంటే ఎప్పుడు పడితే అప్పుడు తిరిగేది కాదు. రావు కాలం మనకి పొద్దునుంచి కొన్ని కాలాలు ఉంటాయి. అలాగా రావు కాల దశలో మీరు ఒక 20 సార్లు 20 సార్లు ప్రదర్శన చేయాలి. ఆ ప్రదర్శన చేసి వచ్చిన తర్వాత మీరు తలస్నానం చేసి వెళ్ళాలి. చేసిన తర్వాత మీరు ప్రదర్శన చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ తలస్నానం చేయాలి. తలస్నానం చేసేసిన తర్వాత మీరు చేయాల్సిన పూజా బలం మేను ఏమిటంటే శ్రీ లక్ష్మీ దేవత అమ్మవారు మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మిని, ఆ అమ్మవారిని మీరు తప్పకుండా పూజించినట్టుగైతే మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి కూడుకుంటుంది. ఆరోగ్యాలు అనేది మనశ్శాంతిగా ఉంటాయి. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమాలు తప్పకుండా విజయవంతం అవుతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఒక్కసారి మీరు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీరు పుట్టిన టయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి మేము చూసి జాతక చక్రం వేసి మీకు అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాము. మీకు ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.